సహోదరులారా, జక్కయ్య ఇక్కడ యేసుక్రీస్తు జక్కయ్యని ఏమన్నా అడిగాడా? ఏం అడగలేదు. జక్కయ్య నువ్వు క్రిందికి రా, నీ ఇంటికి నేడు రక్షణ వచ్చి ఉన్నదని చెప్పినప్పుడు జక్కయ్య హృదయం ఏమైపోయిందండి? పరితాపం చెందింది, పశ్చాత్తాపం వచ్చేసింది. అయ్యో, నాలాంటి పాపి దగ్గరికి ఎలాంటి లోకరక్షకుడైన యేసుక్రీస్తు గొప్ప మాటలు చెబుతున్న యేసుక్రీస్తు రావడం ఏంటి? కాబట్టి నేను ఏమైపోవాలా? మనసు మారిపోవాలి. నా మనసు నేను ఎవరి దగ్గర అయితే అప్పు ఇచ్చానో లేకపోతే ఎవరినైతే హింసించానో వాళ్ళందరికీ ఏం చేస్తాను? నేను తిరిగి ఇచ్చేస్తాను నా ఆస్తిలో సగం. అంటే నా ధనము గురించి ఎప్పుడైతే జక్కయ్య విన్నాడో, ఇలాంటి ధనం నాకు వద్దు, నా దగ్గర ఉన్న ఆస్తినంతా నేను ఏం చేస్తాను? సమాజానికి ప్రజలకి పంచిపెట్టేస్తాను, నా దగ్గర ఏమీ ఉంచుకోను అని. చూడండి ఎలాంటి గొప్ప మాటలు ఇక్కడ జక్కయ్య పలికాడు. అంటే ఈ యొక్క సుంకర జాతికి చెందిన ఈ యొక్క జక్కయ్య, పన్నులు వసూలు చేసే ఈ యొక్క జక్కయ్య యేసుక్రీస్తు యొక్క మాటలు విని ఏ విధంగా మారాడో ప్రియమైన సహోదరులారా మనం నేర్చుకున్నాం.